Telugu ప్రజలారా, ఇప్పుడే పట్టుదల మూవీ చూశా. ఇందులో అజిత్, త్రిష, అర్జున్, రెజీనా యాక్ట్ చేశారు. ట్రైలర్ చూసిన తర్వాత ఇది ఒక లవ్ స్టోరీ అని అర్థమవుతుంది. చాలా రోజుల తర్వాత ఒక థ్రిల్లింగ్ మూవీ చూసా అని అనిపించింది నాకు. పిక్చరైజేషన్ అంతా చాలా రిచ్గా ఉంటుంది. చాలాసార్లు హాలీవుడ్ మూవీలా అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ అంతా చాలా చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది. ఫస్ట్ హాఫ్లో వచ్చే కొన్ని మెయిన్ కపుల్స్ మధ్య వచ్చే డైలాగ్స్ కొంచెం ఫిలసాఫికల్గా, ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఉంటాయి. కాబట్టి ఫ్యామిలీ ఆడియన్స్ నచ్చదేమో అనుకున్నా. బట్ సెకండ్ హాఫ్ చూసిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్ చూడాల్సిన మూవీ అనిపించింది. ఈ మధ్య బ్రేకప్లు, డైవర్స్ ఎక్కువ అవుతున్న వారు దీన్ని చూస్తే మేబీ ఒక సొల్యూషన్ దొరకవచ్చు. ఇంకా అడిషనల్గా మ్యూజిక్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ సాంగ్ని కొంచెం స్పానిష్ స్టైల్లో కంపోజ్ చేశారు. దానిలో స్టెప్స్ నాకు నచ్చాయి. ఇది వీలు చేసుకొని చూడండి. Thank you, take care.